హాయ్ అండి, ఈరోజు వంట వచ్చేసి బెండకాయ పులుసు. దానికోసం ముందుగా బెండకాయలను కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక చింతపండు ఒక ఐదు నిమిషాల ముందు నానబెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి స్టవ్ పై ఒక ముక్కుడు పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఆయిల్ వేడక జీలకర్ర, అట్నే ఒక అట్నే ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు వేడయ్యాక పచ్చిమిరపకాయ కట్ చేసుకొని ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి వాటిని. వేగాక వాటిలో కొంచెం పసుపు, కొంచెం అల్లం యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో బెండకాయలను వేసుకొని బెండకాయలను ఒక నిమిషం పాటు అటు ఇటు ఇప్పుడు బెండకాయలను వేయించుకోవాలి. బెండకాయలు వేగినాయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఒక నిమిషం పాటు అటు ఇటు కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండును మెత్తగా పిసుక్కోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జును బెండకాయ ముక్కల్లో వేసుకోవాలి. బెండకాయ ముక్కలు చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపాను. ఇప్పుడు ఇందులో కొంచెం కల్జామాకు, కొంచెం కొత్తిమీరాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసులోనే కొంచెం మెంతి పొడి, కొంచెం ధనియాల పొడి వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పులుసును బాగా మసలనివ్వాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పులుసు రెడీ.